పంచాయతీలు, సర్పంచ్ల వ్యవస్థను బలోపేతానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు AP deputy CM Pawan Kalyan. కీలకమైన గ్రామీణ వ్యవస్థకు జీవం పోయాలన్నదే తన తపన అని తెలిపారు. ఆర్థికంగా పంచాయతీలను పరిపుష్టం చేసేలా అడుగులు వేస్తామన్నారు. గ్రామాలే దేశానికి పట్టుగొమ్మలని, గ్రామ స్వరాజ్యమే దేశ ప్రగతికి మార్గమని మహాత్మా గాంధీ మాటలే మార్గదర్శకంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం అనేక పర్యాయాలు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, రక్షిత మంచినీటి సరఫరా, అటవీశాఖ అధికారులతో సమీక్షలు జరిపానని తెలిపారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 60 రోజులు కావస్తుంది. నేను పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ బాధ్యతలు స్వీకరించిన తర్వాత పంచాయతీ శాఖకు సంబంధించి చాలా రివ్యూలు చేశాం. రూరల్ వాటర్ సప్లై, రోడ్లకు సంబంధించి చాలా రిపోర్ట్స్లో తెలియజేస్తూనే వచ్చాను. ఏ స్థాయిలో నిధులు సరిగ్గా పంపిణీ జరగలేదు, వచ్చినా దాని దుర్వినియోగం జరిగినాయి. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలి అని చెప్పి చాలా బలమైన నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగానే 3 కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి, ఆగస్టు 15 ఈ జెండా పండుగకి సంబంధించి. రెండు, మనకి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒకటే రోజున 13,326 పంచాయతీల్లో గ్రామసభ తీర్మానాలు జరగాలి.